Hello viewers, welcome back to my YouTube channel. ఈరోజు అల్లం టీ ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా 2 గ్లాసులు నీళ్లు తీసుకుని కొంచెం సేపు హీట్ అయ్యేలోపు మనం అల్లం తీసుకుని కడిగి ఇలా చిన్నగా కట్ చేసి 2 యాలకులు తీసుకుని దంచుకోవాలి. ఇది మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, నేనైతే దంచుకుని వేశాను. ఈ నీళ్లు మరిగిన నీళ్ళల్లో ఇప్పుడు మనం ఏదైతే దంచుకున్నామో అది వేసి బాగా మరగనివ్వాలి. మనం 2 గ్లాసులు నీళ్ళు అయితే తీసుకున్నాం కాబట్టి 1.5 గ్లాసు అయ్యేంత వరకు దీన్ని మరిగించుకోవాలి. మరిగిన తర్వాతే టీ పొడి వేయాలి. 2 స్పూన్లు టీ పొడి వేశాను నేను. ఇక్కడ మొత్తం మీద క్వాంటిటీ నేను ఇద్దరికి అంటే 2 కప్పులు టీ వచ్చేలాగా పెట్టాను. ఈ కొలతలతో మీరు కూడా పెడితే మీరు ఎంతమందికైనా పెట్టుకోవచ్చు. ఈ టీ డికాషన్ కూడా బాగా మరగాలి. మరిగిన తర్వాతే మనం పాలు అనేది పోయాలి. ఏదైతే 2 గ్లాసులు తీసుకున్నానో అది 1.5 అయ్యేంత వరకు మరిగించుకుని ఇప్పుడు 2 గ్లాసులు పాలు అనేది పోసాను. మనం ఈ పాలు క్వాంటిటీ ఏదైతే గ్లాస్ తీసుకున్నామో అంత టీ అనేది ఫైనల్గా వస్తుంది. సో పాలు పోసిన తర్వాత కూడా కొంచెం మరుగుతుందని ఈ 2 గ్లాసులు పోసిన తర్వాత వెంటనే రంగు అనేది రాదండి, అది మరుగుతున్న కొద్దీ రంగు అనేది వస్తుంది. అండ్ లాస్ట్లో అల్లం వేసిన టేస్ట్ వల్ల రుచి కూడా వస్తుంది. ఫైనల్గా టీలో రంగు రుచి అన్నీ వస్తాయి. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా వచ్చినా సడన్గా చాలా ఫాస్ట్గా క్విక్గా చేసేయచ్చు ఈ టీ అనేది. ఇక్కడ 2-3 పొంగులు వచ్చేంత వరకు నేను ఉంచాను. అండ్ నేను బయట ఒకసారి ఇలా చూసా గరిటతో ఇలా అనడం, అప్పటి నుంచి నేను కూడా ట్రై చేస్తున్నాను. అలా వస్తే టేస్ట్ ఏమైనా బాగుంటుందేమో అని, ఏమో దేనివల్ల వచ్చిందో కానీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ టీ ఎలా ఉంది అనేది. అండ్ ఫైనల్గా నేను పంచదార అనేది ఎక్కడా టీలో వేయలేదు, వడకొట్టిన తర్వాత నేను వేసుకున్నాను. ఎందుకు అంటే మనకి ఎక్కువ పంచదార కానీ ఎక్కువ బెల్లం కానీ పట్టదు. ఇక్కడ పంచదార నేను 1 స్పూన్ వేసుకున్నాను. బెల్లం ఇష్టపడే వాళ్ళు కూడా ఇక్కడ బెల్లం వేయాలి. మరుగుతున్నప్పుడు బెల్లం వేస్తే టీ అనేది ఇరిగే అవకాశం ఉంది కాబట్టి వడకొట్టిన తర్వాత కానీ పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. సో ఫైనల్గా టీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.